కదా, కాబట్టి మీరు దాని గురించి ఎక్కడ బాధపడొద్దు. మీ పిల్లలకు కూడా చెప్పండి, అంతా మన సమాజం అంతా మీతో ఉంటుంది.
ఇప్పుడు మా భయం ఏంటంటే ఇప్పుడు ఇంత చేశారు కదా, ఆ పిల్లలు బయటకు వచ్చి నడవలేని స్థితి, పిల్లలు ఎట్టయిపోయారంటే చూడండి ఒకసారి.
ఇప్పుడు ఇంకేమన్నా చేస్తారు. మా వాడు ఇలా ఉన్నాడు బాగా, అందులో కాల్లో రాడ్డు ఉంది, చేతిలో ఉంది.
నా మీరు ఎక్కడ అధైర్యపడొద్దు, మేమంతా మీతో పాటు ఉంటాం, అస్సలు అధైర్యపడొద్దు. మా లోకల్గా ఉండే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, మేమంతా కూడా మేము వెంబడి ఉంటాం. మేము ఎక్కడి నుంచినా మీకోసం మిమ్మల్ని కలవడానికి ఎందుకు వచ్చామంటే ఇలాంటి పరిస్థితులు మన వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారని ఎవరైతే ఈ సిఐలో ఉన్నారో ఇప్పుడు ఈ కేసు ఏ స్టేటస్లో ఉంది మీతో మాట్లాడడానికి వచ్చాం. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి కూడా మేము కూడా వదిలేది లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సిఐలు ఇద్దరిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తి లేదు.
హలో
వాళ్ళు కేవలం
కానిస్టేబుల్ కూడా ఐదుగురు ఏమో ఉన్నారు సార్. వాళ్ళు కూడా నాయకు, మురళి, కానిస్టేబుల్ చిరంజీవి.
చిరంజీవి
చిరంజీవి, ఆ చిరంజీవి అనేవాడి వల్ల వచ్చిందే ఇదంతా. అతనే డబ్బులు వసూలు చేసి సీఎల్కి ఇస్తా ఉంటాడంట.
అసలు ఒక్క దెబ్బ కూడా తగలలేదు సార్ ఆయనకైతే.
ఇప్పుడు మీరు చెప్పేది కాదు, బయట కూడా మేము కనుక్కొనే వచ్చాము ఇక్కడికి. ఆ చిరంజీవి అనే
ఇప్పుడు సరే హత్యా ప్రయత్నం చేసి కత్తులతో అన్నారు. చిరంజీవి.
చిరంజీవి కాబట్టి బీసీ బీసీ బీసీ
వాళ్ళ మిస్సెస్తో స్టేట్మెంట్ ఇప్పించారు. మేము ఈ కులాలకు చెందిన వాళ్ళమి, మా మీద మళ్ళీ జరిగినప్పుడు వీళ్ళందరూ రాలేదేంటి సపోర్ట్కి, మమ్మల్ని ఇట్లా చేయటం తగదా, అంబేద్కర్ రౌడీ షీటర్లని సేవ్ చేయమన్నాడు.
షటర్ కాదు కదా.
రాత్రి ప్రెస్ మీట్ పెడతారు.
అన్నా ఇప్పుడు వాళ్ళు మరింత మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారు. కానీ మనుషులు మనం కూడా మన కోర్టులు ఉన్నాయి.